హాయ్ అండి, welcome to Ravuri's kitchen. ఈరోజు మన కిచెన్లో మటన్ కర్రీ చేసేద్దాం పదండి. మటన్ కర్రీ అంటే ఏదో నార్మల్గా చేసుకోవటం అనుకుంటున్నారా? కానీ కాదు, ఇది రావూరిస్ వారి సీక్రెట్ మసాలా గ్రేవీతో చేసే మటన్ కర్రీ. ముందుగా కేజీన్నర మటన్ని ఇలా చిన్న పీసులా కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన రావూరి సీక్రెట్ మసాలా గ్రేవీ ఎలా చేయాలో చూపిస్తా. అల్లము చిన్నుల్లిపాయలు యాభై గ్రాములు, అలాగే రెండు పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఒక ఐదు, అలానే పచ్చి కొబ్బరి ఒక యాభై గ్రాములు, ఇలాచి రెండు, లవంగాలు ఐదు, దాల్చిన చెక్క ఒక చిన్న ముక్క, అలాగే గసాలు ఒక స్పూను, ధనియాలు రెండు స్పూన్లు, కాజు ఐదారు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా ఉండాలి మసాలా అనేది. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక మటన్ని వేసుకొని ఇందులోకి సరిపడా పసుపు, రుచికి సరిపడా క్రిస్టల్ సాల్ట్ వేసుకొని బాగా కలిపి ప్లేట్ పెట్టండి. స్టవ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉంచండి. ఒక పది నిమిషాల పాటు ప్లేట్ తీయకుండా ఉడికించండి. ఇప్పుడు ఒకసారి ప్లేట్ తీసేసి చూస్తే మటన్లో వాటర్ అన్నీ ఇలా బయటికి వచ్చేస్తాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఫ్లేమ్ని మీడియంలో పెట్టి మరొక పది నిమిషాల పాటు ఉడికించండి. చూడండి, ఇప్పుడు మటన్లో వాటర్ అన్నీ పోయి దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులోకి మీ స్పైసీకి సరిపడా కారం వేసుకోండి. ఇలా కారం మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోండి. ఆయిల్ అనేది పైకి రావాలి. ఇది ఇప్పుడు మన రావూరి సీక్రెట్ మసాలా వేసి బాగా కలపండి. ఇప్పుడు అస్సలైన అరోమా స్టార్ట్ అవుతుంది. ప్లేట్ పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేయండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒక్కసారి కలుపుకొని గ్రేవీ కోసం వాటర్ని యాడ్ చేయండి. చూడండి, గ్రేవీ అనేది కన్సిస్టెన్సీని ఇలా ఉండేలాగా వాటర్ని యాడ్ చేయండి. మూత పెట్టేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టి మటన్ ఉడికే వరకు మధ్య మధ్యలో తిప్పుతూ ఉడికించండి. చూడండి, మన మటన్ కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చూశారు కదా మన రావూరి సీక్రెట్ మసాలా గ్రేవీతో మటన్ కర్రీ ఎలా ఉందో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe my channel Ravuri's kitchen.